ఒక సైకాలజిస్ట్ ఏం చేశాడంటే ఒక ఫిష్ని ఒంటరిగా ఒక ఫిష్ బౌల్లో వేశాడు. ఇంకొక ఫిష్ని తనకన్నా పెద్ద ఫిష్ ఉన్న ఇంకొక ఫిష్ బౌల్లో వేశాడు. ఇంకొక ఫిష్ తనకన్నా చిన్న ఫిష్ ఉన్న చిన్న బౌల్లో వేశాడు. తర్వాత తన పరీక్షలో ఏం తేలిందంటే ఒంటరి ఫిష్ బీటా ఫిష్గా మారింది. అలాగే పెద్ద ఫిష్తో పాటు వేసిన ఇంకొక ఫిష్ బీటా ఫిష్ లానే ఉంది. అంటే ఇన్ఫీరియర్గా ఫీల్ అయ్యే ఫిష్లు అనమాట. కానీ ఏ ఫిష్ అయితే తనకన్నా చిన్న ఫిష్తో ఉందో అది ఆల్ఫా ఫిష్గా మారింది. అంటే ఒక కాన్ఫిడెంట్ ఫిష్గా మారింది. ఎందుకు ఇలా జరిగింది? Because winning triggers testosterone in your brain, which makes you stronger, which in turn helps you win. That's the winner effect. Hi friends, ఎలా ఉన్నారు? ప్రతిరోజు మన లైఫ్లో యాస్పిరేషన్ అంటే కలలు, పవర్, మన వాళ్ళ మీద మనకుండే కంట్రోల్, ఎన్విరాన్మెంట్, మన చుట్టూ ఉండే పరిసరాలు, పరిస్థితులు, intrinsic need for approval and recognition, మనల్ని గుర్తించాలనే ఆలోచన, వీటి చుట్టూతానే మన లైఫ్ తిరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా మన లైఫ్ని షేప్ చేస్తాయి. ఇవన్నీ మనల్ని విన్నర్గా మార్చాలా లూజర్గా మార్చాలా డిసైడ్ చేస్తాయి. ఈ మాట చెప్పిన పుస్తకమే the winners effect. So ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేయబోయే పాయింట్స్ని మీరు గనక ఒక నెల పాటిస్తే మీకు మీ మీద ఎంత కంట్రోల్ ఉందో తెలుస్తుంది. అండ్ జనాలు కూడా మీ కాన్ఫిడెన్స్ని చూసి ఆశ్చర్యపోతారు. 2 నెలలు ఈ పాయింట్స్ ఫాలో అయితే మీ చుట్టూతా ఉన్న జనాలు మీరంటే కుళ్ళిపోవడం మొదలు పెడతారు. మూడో నెల కూడా ఫాలో అయితే మీ సక్సెస్ చూసి వాళ్ళు కూడా దాసోహం అంటారు. సో ఈరోజు మనం the winners effect అనే పుస్తకంలోని కొన్ని పాయింట్స్ చూద్దాం. ఇవి గనక మీరు ఫాలో అయితే చెప్పే కదా 3 నెలల్లో అందరినీ దాటి ముందుకు వెళ్ళిపోతారు. So let's start. Ursula Burns 2016 వరకు జిరాక్స్ సీఈఓగా చేసింది. అయితే ఇదంతా ఈజీ కాదు. వీళ్ళు ముందుగా పనామా నుంచి ఇమిగ్రెంట్స్గా యూఎస్ఏకి వచ్చారు. అక్కడికి వచ్చాక వాళ్ళ నాన్న వీళ్ళ ఫ్యామిలీని వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పుడు వాళ్ళ అమ్మగారు చాలామంది ఇంటికి వెళ్ళి పనులు చేయడం మొదలుపెట్టింది. వాళ్ళ పిల్లలకి సరైన ఆహారం, ఆరోగ్యం ఉండాలి అని ఆవిడ చాలా కష్టపడింది. ఇలా వాళ్ళ అమ్మగారి కష్టాన్ని చూసిన ఉర్సులా బర్న్స్ చిన్నప్పటి నుంచే ఒక ఇంట్రిన్సిక్ motivation తో ఎదిగింది. జీవితంలో సక్సెస్ అవ్వాలంటే గోల్స్ ఉండాలి, ఆ గోల్స్ కోసం ఎంత కష్టపడినా తప్పు లేదు అనే mindset ని తయారు చేసుకుంది. తర్వాత ఫార్చ్యూన్ 500 కంపెనీస్లో ఒకటైన జిరాక్స్కి మొదటి ఆఫ్రికన్ అమెరికన్ మహిళ సీఈఓగా మారింది. ఇది మామూలు విషయం కాదు. ఉర్సులా బర్న్స్ రికార్డ్స్లోకి ఎక్కింది. దీనికి కారణం లైఫ్లో ఒకటి సాధించాలి అనే ఇంట్రిన్సిక్ achievement motivation. ఒక బైక్ వేసుకుని ఏలూరు నుంచి లదాఖ్ వెళ్దాం అని అనుకున్నారనుకోండి, దానికి కావాల్సింది పెట్రోల్. అలాగే మనకు కూడా ఒక డెస్టినేషన్ ఉంది, అక్కడికి వెళ్ళాలి అంటే మనకి కావాల్సిన పెట్రోల్ ఇంట్రిన్సిక్ achievement motivation.
బైక్ లదాఖ్ దాకా వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో బ్రేక్ డౌన్ అవ్వచ్చు, పెట్రోల్ అయిపోవచ్చు. కానీ లదాఖ్ వెళ్ళాలి అనే బలమైన గ్రిట్తో రీఫ్యూయల్ చేయించుకుంటాం, రిపేర్ చేయించుకుంటాం. అలాగే మనం కూడా అనుకున్న డెస్టినేషన్కి వెళ్తున్నప్పుడు మనల్ని రిపేర్ చేసుకోవాలి, రీఛార్జ్ చేసుకోవాలి. దానికి ఉపయోగపడేదే intrinsic achievement motivation. So what's your intrinsic achievement motivation? ఇది తెలుసుకోవాలంటే ఒక పుస్తకం ఓపెన్ చేసి మీ డెస్టినేషన్, మీ గోల్ ఏంటనేది రాసుకోండి. ఉదాహరణకి మీ గోల్ ₹1 కోటి సంపాదించాలనుకోండి, అదే రాయండి. కానీ దాని వైపు వెళ్తున్నప్పుడు మీకు తెలియకుండా అసహనం రావచ్చు, ముందున్న motivation ఇప్పుడు ఉండకపోవచ్చు. అప్పుడు మిమ్మల్ని మీరు ముందుకు వెళ్ళడానికి మీకు మీరు చెప్పుకునే ఆ ఇంట్రిన్సిక్ motivation ఏంటనేది చూడండి. లైక్ మీరు డబ్బు లేకపోవడం వల్ల పడిన కష్టాలు, మిమ్మల్ని మనుషులన్న మాటలు, ఇవన్నీ కూడా మిమ్మల్ని రీఛార్జ్ చేయొచ్చు. సో మీ డెస్టినేషన్ ఏంటి అండ్ ఆ డెస్టినేషన్ రీచ్ అవ్వడానికి మీ ఇంట్రిన్సిక్ motivation ఏంటనేది రాసుకోండి. అండ్ ఆ motivation, ఆ డెస్టినేషన్ రోజు చూసుకోండి. పని చేసే ముందు పని చేయాలి అనే మూడ్ లేకపోయినా అది గుర్తు చేసుకోండి. ఆ ఇంట్రిన్సిక్ motivation మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, లోపల నుంచి ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది. కాన్ఫిడెన్స్ అంటే నాకు గుర్తొచ్చింది, యూట్యూబ్ వీడియోస్ ఏమీ లేనప్పుడు బివి పట్టాభిరామ్ గారి స్పీచెస్ వింటూ కాన్ఫిడెన్స్ని ఎలా గ్రో చేసుకోవాలో తెలుసుకునేవాడిని. ఆ తర్వాత ఆయన రాసిన పుస్తకాలు చదివాను, తర్వాత వీడియోస్ చూసి చాలా నేర్చుకున్నాను. రీసెంట్గా ఆయన కుకు ఎఫ్ఎంలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనే ఆడియో బుక్ రూపంలో కూడా వచ్చారు. అండ్ అది నాకు ఎంతగానో ఆనందాన్ని ఇచ్చింది. ఈయన ఈ బుక్లో చెప్పిన టిప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. సో మీకు కూడా వినండి అని రికమెండ్ చేస్తున్నాను. అండ్ కుకు ఎఫ్ఎంలో ఇలాంటి పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. అండ్ ఇంకా ఎవరైతే కుకు ఎఫ్ఎం ఇన్స్టాల్ చేసుకోలేదో వారు తప్పకుండా ఒకసారి కుకు ఎఫ్ఎం ట్రై చేయండి. Kuku FM 7 days free trial offer చేస్తుంది. కుకు ఎఫ్ఎం ఇన్స్టాల్ చేసుకుని మొదటి 7 days ఫ్రీగా మీరు కుకు ఎఫ్ఎం యూస్ చేయొచ్చు, మీకు నచ్చిన ఆడియో బుక్ వినవచ్చు. సో తప్పకుండా కుకు ఎఫ్ఎం ట్రై చేయండి, మీ మనసుకు నచ్చింది వినండి. పవర్ ఉన్నవాడికి లీడర్షిప్ ఉంటుంది, తన యాక్షన్స్ ఇంపాక్ట్ఫుల్గా ఉంటాయి అండ్ డెసిషన్ మేకింగ్ పవర్ ఉంటుంది. సో ఈ పవర్ ఉన్నవాడు ఎప్పుడూ కూడా పవర్ఫుల్గా ఉంటాడు. ఎవరైతే పవర్లెస్గా ఉంటారో వాడు లెస్ కాన్ఫిడెంట్గా ఉంటాడు. నిర్ణయాలు తీసుకోవడానికి పవర్ ఉన్నవాడి వైపు చూస్తాడు. ఒపీనియన్స్ ఉన్నా కూడా చెప్పడానికి భయపడతాడు. దానివల్ల లోపల లోపల బాధతో కుమిలిపోతూ ఉంటాడు. ఇది psychological impact of power. And ఈ పవర్ అనేది ఆఫీస్, బిజినెస్, అంతెందుకు ఫ్యామిలీలో అయినా సరే ఈ పవర్ అనేది నడుస్తుంది. ఒక సర్వే ప్రకారం ఏం తెలిసిందంటే, ఒక ఫ్యామిలీలో చిన్న కొడుకు లేదా చిన్న కూతురు ఉన్నారు అంటే వాళ్ళని అందరూ ప్రేమిస్తారు. కానీ అతను డబ్బుకి సంబంధించి, ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి, ఏదైనా ఒక పవర్కి సంబంధించిన వ్యవహారాల్లో మాట్లాడుతుంటే అతను లేదా ఆమె వాళ్ళ మాటల్ని ఈ ఫ్యామిలీ వాళ్ళు వినరు. దీనివల్ల వాళ్ళలో ఎందుకు చెప్పాలి, ఎవరు వింటారు అనే ఆలోచన నుంచి అతని లైఫ్లో కూడా అందరితోనూ సబ్మిసివ్గా ఉండడం మొదలు పెడతాడు. దీనితో వాళ్ళని వేరే వాళ్ళు తక్కువగా అంచనా వేస్తారు. అంతేకాదు, ఎవరైతే పవర్లెస్గా ఫీల్ అవుతారో వాళ్ళలో స్లోగా టెస్టోస్టెరాన్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. మీరు చూడండి, ఎవరైతే పవర్ని కంట్రోల్ చేస్తారో వాళ్ళు ఒక తెలియని కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఏమైనా చేయగలననే డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఉంటాయి. దానికి కారణం వాళ్ళ మాట జనాలు వింటున్నప్పుడు వాళ్ళు తెలియకుండానే వాళ్ళకి టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరుగుతాయి. సో మనం ఎక్కడైనా సరే పవర్ఫుల్గా ఉండాలి అంటే ఏం చేయాలి? ముందు పవర్ని రికగ్నైజ్ చేయాలి.
మీ ఫ్యామిలీ, మీ బిజినెస్, మీ ఉద్యోగంలో ఉండే పవర్ డైనమిక్స్ని అబ్జర్వ్ చేయండి. హైరార్కీని అర్థం చేసుకోండి. మీ ఆఫీస్ హైరార్కీలో ఎవరు పవర్ఫుల్, వాళ్ళ తర్వాత ఎవరు పవర్ఫుల్ అనేది అర్థం చేసుకుని మీ పొజిషన్లో మీరేం చేయగలరో, మీరు మాట్లాడితే వాళ్ళు వినేలాగా ఏం మాట్లాడగలరు అనేది ఆలోచించండి. ఫ్యామిలీ, జాబ్ ఆర్ బిజినెస్ ఎక్కడైనా మీ వల్ల అవసరం అండ్ ఉపయోగం ఉంది అంటే వాళ్ళు మీ మాట వింటారు, లేదంటే లేదు. సో మీ వల్ల వాళ్ళకు ఉండే ఉపయోగం ఏమిటో ఆలోచించండి. ఆ ఉపయోగాన్ని జాగ్రత్తగా వాడండి. ఈ పవర్ గేమ్లో ఇంకొక చిక్కు ఉంది. పవర్ అనేది డబుల్ ఎడ్జ్డ్ స్వార్డ్, రెండు వైపులా పదునున్న కత్తి పవర్. ఎందుకంటే పవర్లో ఉన్నప్పుడు అది ఇచ్చే కిక్కుతో చాలామంది వేరే వాళ్ళకి హాని చేస్తారు. అంటే మీ మాట వింటున్నారు కదా అని ఏది పడితే అది వేరే వాళ్ళని అంటారు. దానివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ కూడా వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. అండ్ అది వాళ్ళని పవర్లో నుంచి కిందకి పడేసేలా చేస్తుంది. సో పవర్ కావాలంటే పవర్ని గుర్తించడం, హైరార్కీని అర్థం చేసుకోవడం, అందులో మీరు వాళ్ళకు ఉపయోగపడేలా ఏం చేయాలో తెలుసుకోవడం. తర్వాత మీరు పవర్లో ఉన్నప్పుడు మీ మాటలు, మీ యాక్షన్స్ వేరే వాళ్ళ మీద నెగిటివ్ ఇంపాక్ట్గా పడకుండా ఎలా ఉండాలో చూసుకోవాలి. ఎప్పుడైతే మీకు ఈ బ్యాలెన్స్ అర్థమవుతుందో మీరు ఒక అసలైన లీడర్లా మారుతారు. అండ్ లీడర్లా మారిన తర్వాత కూడా చాలామందికి వేరే వాళ్ళు వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారనే ఆలోచన ఉంటుంది. అండ్ వేరే వాళ్ళ అప్రూవల్ అనేది వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ మీకు ఒక వింతైన సర్వే కూడా చెప్తాను. ఆస్కార్ అవార్డు గెలిచిన యాక్టర్స్ లేదా ఫిల్మ్ మేకర్స్ ఆస్కార్ అవార్డు గెలవని వారికంటే కూడా ఎక్కువ కాలం బ్రతుకుతారంట. ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఆస్కార్స్ అనేది ఎంత ప్రెస్టీజియసో మనందరికీ తెలుసు. చాలామంది యాక్టర్స్ అండ్ ఫిల్మ్ మేకర్స్కి ఇదొక డ్రీమ్. అంటే ప్రపంచం అంతా కూడా వాళ్ళని గుర్తించింది అనే ఫీలింగ్ చాలా హై ఇస్తుంది. Oscar committee acceptance and approval వాళ్ళలోని స్ట్రెస్ని మొత్తం తీసేసి ఒక సుపీరియర్ హ్యాపీనెస్ ఇస్తుంది. అదే the need for approval. మనందరం పుట్టిన దగ్గర నుంచి కూడా వేరే వాళ్ళ యాక్సెప్టెన్స్ కోసం పాకులాడుతూ ఉంటాం. చిన్నప్పుడు మన ఫాదర్ మనల్ని గుర్తించాలి, మన మదర్ మనల్ని గుర్తించాలని అనుకుంటూ ఉంటాం. ఎంత ఎక్కువ మంది మనల్ని రికగ్నైజ్ చేస్తే అంతలా మన లోపల సెల్ఫ్ వర్త్ అనేది పెరుగుతుంది. అందుకే ఒకసారి చూడండి, వేరే వాళ్ళు వాళ్ళ అచీవ్మెంట్స్ గురించి చెప్తున్నప్పుడు మనం కూడా తెలియకుండా మన అచీవ్మెంట్స్ వాళ్ళకి చెప్పేస్తూ ఉంటాం. అంతలా మనందరికీ యాక్సెప్టెన్స్ అండ్ అప్రూవల్ అనేది చాలా ముఖ్యం. కానీ వరల్డ్ అనేది ఇవాల్వ్ అవుతుంది, ఇండివిజువలిజం అనేది పెరుగుతుంది. మనం ఎంతసేపు వేరే వాళ్ళ యాక్సెప్టెన్స్, వేరే వాళ్ళ అప్రూవల్ వీటిని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండలేం. దీనివల్ల లేనిపోని నెగిటివ్ ఆలోచనలు పెంచుకోలేం. అందుకే ఈ పుస్తకంలో రచయిత అంటాడు, acknowledge your intrinsic worth and cultivate self approval. మీ అచీవ్మెంట్స్ని ఒక పేజ్లో రాసుకోండి. మీరు ఎంత గొప్ప పనులు చేశారో అదంతా కూడా ఒక స్టోరీలాగా రాయండి. అండ్ ప్రతిరోజు ఉదయం లేచాక అది చదవండి. మీరేం సాధించారో తెలుసుకోండి అండ్ మీరేం సాధించగలరో కూడా అర్థం చేసుకోండి.
అండ్ చివరిగా ఎన్విరాన్మెంట్ షేప్ విన్నర్స్. మీరు స్టర్న్గా, బ్యాక్ స్ట్రైట్గా, మీ హ్యాండ్స్ని కాన్ఫిడెంట్గా ఉంచితే చాలు, మీకు తెలియకుండానే మిమ్మల్ని చూసిన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఒక కాన్ఫిడెంట్ ఇండివిజువల్గా చూస్తారు. సింపుల్ పోస్చర్లోనే అంత సీన్ ఉంది. మన ప్రపంచం, మన చుట్టూతో ఉన్న ప్రతి విషయం ఒక తెలియని, కనపడని, వినపడని భాషలో మనల్ని కమాండ్ చేస్తుంది. ఉదాహరణకి ట్రేడింగ్ చేసే వాళ్ళ మూడ్ మార్నింగ్ చాలా బాగుంటుంది, హై టెస్టోస్టెరాన్ లెవెల్తో ఉంటారు. కానీ వాళ్ళ స్టాక్స్ ఏ రోజైతే కిందకి పడిపోతాయో వాళ్ళలోని టెస్టోస్టెరాన్ లెవెల్స్ కూడా పడిపోతాయి, మూడీగా ఉంటారు. ఇలా ఎన్విరాన్మెంట్ మనలోని విన్నింగ్ పొటెన్షియల్ని అన్లాక్ చేస్తుంది, అలాగే లూజింగ్ పొటెన్షియల్ని కూడా అన్లాక్ చేస్తుంది. మన మూడ్, మన హార్మోనల్ లెవెల్స్, స్ట్రెస్ ఇవన్నీ కూడా ఎన్విరాన్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటాయి. మనం ఎంత కష్టాల్లో ఉన్నా కూడా మన ఇండియా వరల్డ్ కప్ గెలిచిన రోజు అన్ని కష్టాలను మర్చిపోయి డ్యాన్స్ వేస్తాం. ఇది ఎన్విరాన్మెంట్కు ఉన్న పవర్. సో ఒకసారి చూడండి, మీ చుట్టూతా ఉన్న ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది? మిమ్మల్ని తక్కువగా చూసేవారు మీ జాబ్లో ఉన్నారా? మిమ్మల్ని మాట్లాడితే తిడుతున్నారా? కావాలని అటాక్ చేస్తున్నారా? అప్పుడు కంప్లైంట్ చేయండి, లేకపోతే బయటకు వచ్చేయండి. అక్కడే ఉంటే మీ సెల్ఫ్ వర్త్ ఇంకా డ్యామేజ్ అవుతుంది. అలాగే మిమ్మల్ని మీరు కాన్ఫిడెంట్గా ప్రజెంట్ చేసుకోండి. అలాగే మీ వర్క్ స్పేస్లో మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే విషయాలు ఉండేలా చూసుకోండి. అలా మీ చుట్టూతా ఉన్న ఎన్విరాన్మెంట్ని మీకు ఉపయోగకరంగా మార్చుకోండి. సో కూర్చోండి, మీ ఇంట్రిన్సిక్ motivation ఏంటో రాసుకోండి, మీ డెస్టినేషన్ ఏంటో రాసుకోండి, పవర్ డైనమిక్స్ని చూడండి, మీ మాట వినపడేలా మాట్లాడండి, మన అచీవ్మెంట్స్ అన్నీ రాసుకోండి, రోజు చదవండి. చివరగా మీ చుట్టూతో ఉన్న ఎన్విరాన్మెంట్ని మార్చుకోండి. ఇలా చేస్తే స్లోగా మీరు మారతారు. చెప్పే కదా, 1 మంత్లో మీరు కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారు, 2 మంత్స్లో జనాలు మిమ్మల్ని గుర్తిస్తారు, 3 మంత్స్లో మీ గెలుపు రీసౌండ్ వచ్చేలా ఈ ప్రపంచం మాట్లాడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఒకసారి రివైజ్ చేసి ఈ వీడియోని ముగించేద్దాం. ముందుగా ఇంట్రిన్సిక్ achievement motivation, మీ డెస్టినేషన్ ఏంటి, మీ గోల్ ఏంటి, దాన్ని అచీవ్ చేయాలనే బలమైన సంకల్పం మీకు ఎందుకుంది ఆలోచించండి. మీ లోపల మిమ్మల్ని కదిలించే motivation ఏంటనేది రాసుకోండి. సైకలాజికల్ ఇంపాక్ట్ ఆఫ్ పవర్, పవర్ని అర్థం చేసుకోండి. మీ వల్ల ఎక్కువ మందికి లాభం ఉంటే అప్పుడు అందరూ మీ మాట వింటారు. సో ముందు మీ వాయిస్ వినపడేలా చూసుకోండి, ఉపయోగకరంగా మారండి. The need for approval, వేరే వాళ్ళ అప్రూవల్ మనకు ఆనందాన్ని ఇస్తుంది, కానీ ప్రతిసారి అది దక్కదు. సో మనల్ని మనం అప్రూవ్ చేసుకోవాలి. మీ అచీవ్మెంట్స్ని అఫర్మేషన్స్లా రాసుకోండి అండ్ రోజు చదవండి. Environment shape winners. మీ చుట్టూతో ఉన్న ఎన్విరాన్మెంట్ మిమ్మల్ని లూజర్లా ఫీల్ అయ్యేలా చేస్తే ఆ ఎన్విరాన్మెంట్ని మార్చుకోండి. మిమ్మల్ని ఒక సక్సెస్ఫుల్ పర్సన్ అయ్యే ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందో ఆ ఎన్విరాన్మెంట్ని ఇప్పుడే క్రియేట్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ the winner effect పుస్తకంలో నాకు బాగా నచ్చిన కొన్ని పాయింట్స్. అండ్ మన వీడియోస్ ఎక్కువ మందికి చేరేలా మీరు కూడా నాకు హెల్ప్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. అండ్ కామెంట్స్లో మీకు బాగా నచ్చిన పాయింట్ని నాకు తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.